77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అమ్మపేట గ్రామ సర్పంచ్ తో పాటు సుమారు 120 మంది తెదేపా పార్టీలోకి చేరిక. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం అమ్మపేట గ్రామ పంచాయతీకు చెందిన వైసీపీ సర్పంచ్ నిద్రదేవుడు నాయుడుతో పాటు మాజీ నీటి సంఘం డైరెక్టర్ నిద్రవరహాల దొర మరో 120 మంది వైసీపీ పార్టీ తమ గ్రామంలో తనకంటూ ఒక విలువ లేదని భావించి సుమారు 120 మంది కార్యకర్తలు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ప్రస్తుత అపోజిషన్ పార్టీ అయినటువంటి టీడీపీలోకి చేరుతామని పిలుపు రాగా మాజీ మంత్రి అయ్యన్న ఆ గ్రామానికి చేరుకుని వారందరికీ ఆహ్వానం పలుకుతూ టీడీపీ కండువాలు వేసి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో అమ్మపేట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సరుకుంటి చినరాజు, మద్దిలి శ్రీరామూర్తి, వారిని సీఎం అంటాం. మద్దిలి శ్రీరామూర్తి. లక్ష్మి. పోలారపు లక్ష్మి.
మన దేవుడి నాయుడు గారు, సర్పంచ్ గారు, వాళ్ళ బృందం అంతా పెద్దలంతా కలిసి ఇలా పార్టీలో జాయిన్ అవుతామండి, మరి అందరం కలిసి పనిచేసుకుందాం అని చెప్పి నాకు 4 రోజులు 5 రోజుల క్రితం నాకు మన వాళ్ళు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఏదైనా అమ్మపేట అంటే పై ఊరు ఏం కాదు. నేను చిన్నప్పుడు అంతా ఇక్కడే తిరిగేవాళ్ళు, అరుగులు దగ్గరుకుంటే ఇక్కడే ఉండేవాళ్ళు అందరూ కూడా. మరి అనుబంధం ఉన్న ఊరు కాబట్టి చాలా సంతోషం అని చెప్పి నేను అందరూ కలిసి పని చేసుకుందాం. ఈ పదవులు ఎవరికి శాశ్వతం కాదు, నాకు తెలుసు. ఈ శాశ్వతమైన పదవులు ఎవరికి ఉండవు, గెలుస్తూ ఉంటాం, ఓడిపోతూ ఉంటాం. ఎటువంటి అందరూ కలిసి తప్పు ఏంటని చెప్పి నేను కూడా అంగీకరించడం జరిగింది. ఈవేళ మన నాయుడు గారు, సర్పంచ్ గారు, పెద్దలందరూ కలిసి మంచి స్వాగతం పలికి రాములు వారి సమక్షంలో జాయిన్ అవ్వడం చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా అందరికీ మనం చేస్తాం.
మద్యపానం నిషేధం అన్నాడా? అన్నాడా లేదా? ఇప్పుడు ఎంత ఎన్ని సంవత్సరం, ఇంకా 3 నెలలు అయిపోతుంది కదా. మద్యపాన నిషేధం దేవుడు మాట దేవుడు తిరిగి కానీ బ్రాందీ షాపు మీద అప్పు తెచ్చారమ్మా. అది తెలిసే బాబు మీకు అందరికీ? మగవాడు తెలిసింది, ఆడవాళ్ళు తెలుసు. ఎంత ఇచ్చాడు తెలుసా బ్రాందీ షాపు మీద అప్పు? మన అమ్మాయి పెళ్ళి అయితే ఏం చేస్తామమ్మా? డబ్బులు లేకపోతే బ్యాంక్కి వెళ్తాం. వెళ్ళి మా అమ్మాయి బంగారం పువ్వు తాకట్టు పెట్టుకుంటే డబ్బు తీసుకుని పెళ్లి చేస్తాం. ఈ మా గనుడు కదా ఇతను, మహా తెలివైనవాడు, చిన్నోడు కాదు. బ్రాందీ షాపుల మీద ఎంత అప్పు తెచ్చాడు సార్ మీకు? 8,300 కోట్లు అప్పు తెచ్చాడండి బ్రాందీ షాపుల మీద. ఎవడన్నా ఇప్పుడు నువ్వు విన్నావు మనం బ్రాందీ షాపుల మీద అప్పు తెచ్చి ముఖ్యమంత్రిని ఎప్పుడైనా చూసాం మనం? వడ్డీ ఎంత తెలిసే? వడ్డీ 9.62% వడ్డీ తెచ్చాడు. ఎన్నాళ్ళు అప్పు తెలుసా? 25 సంవత్సరాలు. వీడు 3 నెలలు పోతున్నాడు. వీడు 25 సంవత్సరాలు అప్పు తేడం ఏంటి? 25 సంవత్సరాలు అప్పు తేడం ఏంటి? 3 నెలలు పోతావు, ఇంటికి జైలుకి పోతావు. 25 సంవత్సరాలు అప్పు ఆడు తీరుతాడు. చంద్రబాబు నాయుడు ఆడు గెలిస్తే ఆడు తీసుకుంటాడు అప్పు. ఇది మోసం కదా. 25 సంవత్సరాలు ఏంటండి? లేదా సంవత్సరాలు 2 సంవత్సరాలు అప్పు తేవాలి కానీ అది బ్రాందీ షాపు అప్పు తేవడం ఏంటండి? ఇవన్నీ కూడా ఒకసారి మనం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చేస్తున్నాను. ఓకే, ఎలక్షన్లు వచ్చిన తర్వాత గెలుస్తూ ఉంటాం, ఓడిపోతూ ఉంటాం. ఇందాక చెప్పాను నేను. మనం గెలిచారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి సంవత్సరం 5-6 లక్షలు వస్తుందండి సర్పంచ్ గారు, 3 లక్షలు. ఈ 5 సంవత్సరాలు ఎంత ఉంటుందా? 15 లక్షలు ఉంటుందా? 5 సంవత్సరాలకి 15 లక్షల దాకా సెంట్రల్ గవర్నమెంట్, మన గవర్నమెంట్ కాదు, మన గవర్నమెంట్ కొంత ఇస్తుంది వేరు, మీ పన్నులు కట్టేది వేరు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి మోడీ గారి నుంచి. ఈ 5 సంవత్సరాలకి 15 లక్షల దాకా మీ ఊరి జనాభాను బట్టి వస్తుంది. మీ ఊరి జనాభా ఎంత? ఓట్లన్నీ కలిపితే 800 అంతే అంతే. మీ జనాభా ప్రకారంగా మీకు 15 లక్షల రూపాయలు 5 సంవత్సరాలు వచ్చి ఉండాలి నా లెక్క ప్రకారంగా. మీ సర్పంచ్కి తెలియకుండా ఆ డబ్బు అంతా లాగేసేది. మరి సర్పంచ్ నేను ఎంతవరకు ఆ పార్టీలో అడుగు. ఆ సర్పంచ్ ఎవరి దగ్గర ఉండాలి? ఆ డబ్బు ఇతని దగ్గర ఉండాలి. ఇతను ఏం చేయాలా? ఆ డబ్బుతో ఊర్లో చిన్న చిన్న పనులు చేయాలా? ఇతను తెలియకుండా ఇతను పంచాయతీలో డబ్బు మాయమైపోయిందంటే ఎందుకు, ఎక్కడికి పోయిందండి? సర్పంచ్ ఎందుకండి? ఇప్పుడు మా సర్పంచ్ కాదు, మీ సర్పంచ్ కదా. మన నిన్న వరకు మీ పార్టీ సర్పంచ్ కదా.
పట్టుకున్నానండి, అవుతుంది కాదనలు. సర్పంచ్ అండి, ఏ సర్పంచ్ కైనా డబ్బు వచ్చింది సర్పంచ్ ఖర్చు పెట్టాలి, అది రైటు, అది ఉన్న హక్కు. అలాంటిది తనకు తెలియకుండా 15 లక్షల రూపాయలు భయం అయిపోతే ఎవరు చెప్పుకుంటారండి? ఎందుకంటే మరి మీరు అడుగుతారు ఇక్కడ ఈ బొక్క కప్పలేదు సర్పంచ్ అంటే ఎక్కడ తెస్తారు డబ్బులు? ఉన్న డబ్బు అంతా ఆడితోటే అవునా? 6 సార్లు గెలిచాను, 3 సార్లు ఓడిపోయాను, దానికే బాధపడను. కాకపోతే అండి ఈ 5 సంవత్సరాలు 4.5 సంవత్సరాల్లో ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని జనం నవ్వారు, నమ్మేశారు. ఏటా ఛాన్స్ అని ఆలోచించలేదు మనోళ్ళు. ఇలా బుర్రమ చెయ్యి ఇలా పాము బోదరికి ముద్దు పెట్టే బోదరికి తగ్గుతీశారు ఓట్లు. ఇప్పుడు 4.5 సంవత్సరాలు చూస్తే ఈవేళ మన అప్పు ఎంత తెలుసా మీకు? సంవత్సరానికి 80 లక్షలు కోట్లు వేల వడ్డీ కట్టే పరిస్థితి వచ్చాం. వడ్డీ అసలు కాదు, ఎక్కడ కడతాం, ఎక్కడ కడతాం? ఇటువంటి పరిస్థితి వీళ్ళుంది. నెలకి మీరు అప్పు తీసి కట్టి రోజు అప్పు చేస్తే మీరు ఎలా బాకీ ఎలా తీస్తారు, వడ్డీ ఎలా కడతారు? ఎక్కడో ఒకటి సంపాదన ఉండాలి కదా. సంపాదన లేకపోతే కుటుంబం ఎలా రన్ అవుద్ది? నీ కుటుంబమే రన్ అవునప్పుడు ఇంత పెద్ద గవర్నమెంట్ ఎలా రన్ అవుద్ది అని ఆలోచన లేదు. అమ్మో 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 అనుకున్నా వేశారు, మొత్తం అయిపోయింది. మొత్తం సర్వనాశనం లేదు. ఇసుక కూడా అమ్మేసుకున్నారు, గ్రావెల్ అమ్మేసుకున్నారు, ఎక్కడ పడితే అక్కడ దూషించుకున్నారు. ఆకలి రైతులు పండించిన ధాన్యాన్ని కూడా గిట్టుబాటు ధర ఇవ్వలేకపోయారు. ఇప్పుడు కూడా మిల్లుల దగ్గర డబ్బులు రాలేదు మీకు. మీరు కోసి మిల్లుకి ఇస్తే ఇప్పుడు కూడా బాకీలు రాలేదు. పండగ అయింది మొన్న, పండగ డబ్బులు లేక ఎంతమంది ఇబ్బంది పడ్డారు. రైతులు పండగ ముందు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో పిల్లలకి బట్టలు తీసుకోవడం, పండగ చేసుకోవడం చేసుకుంటాం. మన పండగకి ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి? ఎవరి దగ్గర డబ్బులు లేవు. ఇటువంటి పరిపాలన జరిగింది. సరే అయిపోయింది, అయిపోయింది. ఇంకా 3 నెలలు ఉంది. వచ్చే నెల ఇవాళంతా తారీఖు
జనవరి 23.
23 అంతేనండి, 23 కదా, 23. వచ్చే నెల 9వ తారీఖు నోటిఫికేషన్ వస్తుంది ఎలక్షన్. వచ్చే నెలే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 45 రోజులు ఎలక్షన్ వస్తుంది. అంటే ఏప్రిల్ 15 తారీఖు లోపు ఎలక్షన్ అయిపోతుంది. 3 నెలలు కూడా లేదు. సరే, 3 నెలల తర్వాత కూడా మంచి ప్రభుత్వం రావాలని కోరుకుందాం. ఎందుకంటే దుర్మార్గమైన పరిపాలన చేతికి వచ్చిందంత అప్పు చేసి చేశారు, అంత గౌరవం అయిపోయింది. ఈవేళ 2-3 విషయాలు చెప్తారన్నమాట ఎక్కువగా. అలాగని చెప్పి నీ పార్టీ వేరే పార్టీలో ఉండి నేను బాధపడను, ఎవరి పార్టీ అది, ఎవరి ఇష్టం అది. కానీ ఆఖరికి వచ్చేటప్పుడు, అల్టిమేట్కి వచ్చేటప్పుడు రాష్ట్రం బాగుపడాలంటే ఎవరు ఉండాలా, ఎవరైతే బాగుపడుతుంది అని ఆలోచన చేసి ముందుకెళ్తే రాష్ట్రం బాగుపడుతుంది. అంటే మీ అందరూ కూడా సహకరించండి. రేపు జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపించి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించడం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి మనం చేస్తూ, అలాగే చాలా మంది పెద్దలు ఇవాళ కలిశారు. నాయుడు గారికి కూడా చెప్తాను, మీరేం మొగమాట పడవసరం లేదు. నిన్నటి వరకు హైదరాబాద్ ఎగ్నిస్టు, ఏంటి ఎగ్నిస్టు? పార్టీ అంతే, పార్టీ ఎగ్నిస్ట్ అంతే. కానీ నీకు నాకు గొడవలు ఉన్నాయా? నీకు నాకు భూమి తొగులు ఉన్నాయా? నీకు నాకు ముండ తొగులు ఉన్నాయా? లేదు కదా, లేదు. పార్టీ అంతే. ఇట్లా కలిసి పనిచేద్దాం, ఏముంది? రాష్ట్రం మన గ్రామం కోసం, మన రాష్ట్రం కోసం కలిసి పనిచేద్దాం, అందరూ కలిసి పనిచేద్దాం, కుటుంబంలోకి వెళ్దాం. నువ్వు మొగమాట ఏం పడవసరం లేదు. డైరెక్ట్గా మా మీ దారిలో కదా ఇల్లు, దారిలో కదా మా ఇల్లు ఉంది. డైరెక్ట్గా నీకు ఎప్పుడు కావాల్సి వచ్చినా వచ్చి ఇంటికి వచ్చి, నేను లేకపోతే మా ఆవిడ ఉంటుంది, మా ఆవిడ నేను లేకపోతే నా పెద్ద కొడుకు ఉంటాడు, నా పెద్ద కొడుకు ఆడు కూడా లేకపోతే మా చిన్న కొడుకు ఉంటాడు. దీనికేమైనా మీకు అండదండలుగా ఎప్పుడూ మేము ఉంటాం. అలాగే మీరు అందరూ కలిసి పనిచేద్దామని చెప్పి ఒక కుటుంబంలో చెప్పి మనం చేస్తూ, మరి ఈవేళ మీ అందరి ముందు వచ్చి నాలుగు మాటలు చెప్పే అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you, thank you, thank you. అసలు పెన్షన్ ఈ రాష్ట్రంలో పెట్టింది ఎవరు తెలుసా మీకు? గుర్తుందా? అదే గుర్తుందా? గుర్తుండదు, మర్చిపోతాను వెంటనే. ఎన్టీ రామారావు గారు 30 రూపాయలమ్మా, నెలకి 30 రూపాయలు ఇచ్చారు ఫస్ట్. పెద్ద ఆయన ఏదో ఇవ్వాలా ముసలోళ్ళకి, ఆ టీలు ఖర్చులు కూడా ఉపాధ్యాయులు కానీ 30 రూపాయలు, ఆ రోజు 30 రూపాయలు, దాన్ని 70 రూపాయలు చేశారు. అలా పెరుగుకొని రాజశేఖర రెడ్డి గారు వచ్చే మధ్యలో, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అతను కూడా 250 రూపాయలు పెంచాడు. నాకు గుర్తు 250 పెంచాడు. పెంచేసి మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి దాన్ని 1000 రూపాయలు చేశారు, అంతే కదమ్మా. తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని 2000 రూపాయల దాకా తీసుకెళ్లారు. మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు ఏమన్నారు, 3000 రూపాయలు ఇస్తానని గెలిపించమన్నారు. ఈ దౌర్భాగ్యుడు ఉన్నాడు కదా, వీడు కూడా అన్నాడు నేను 3000 ఇస్తానని. మరి కుర్రోడు కదా అని మాట నమ్మేశారు మీరు అందరూ. ఆ 3000 ఇస్తారన్నారు, ఓటేసారు. మేము 3000 ఇస్తాను కానీ మా మాట నమ్మలేదు, ఓటేసారు. ఇక్కడ ఎక్కడ మోసం చేశాడు మిమ్మల్ని? ఇప్పటికైనా మీకు అర్థమైందో లేదు కానీ మీ పెద్దలందరికీ ఎక్కడ మోసం జరిగింది సార్? 3000 రూపాయలు మొదటి నుంచి ఇచ్చాడు మీకు, మొదటి నుంచి ఇవ్వలేదు. ఇక్కడే పెద్ద మోసం ఏంటంటే, మీకు తెలియని మోసం ఏం జరిగిందంటే, మొదటి సంవత్సరం 2250 ఇచ్చాడు.
రెండో సంవత్సరం 250 కూడా ఇవ్వలే. మూడో సంవత్సరం మళ్ళీ 250 రూపాయలు పెంచాడు, అంటే 2,500 రూపాయలు ఇచ్చాడు. నాలుగో సంవత్సరం మళ్ళీ 250 రూపాయలు పెంచాడు. ఇప్పుడు ఐదో సంవత్సరం మొన్న జనవరిలో ఆఖరికి 2 నెలలు ఉండదు కాబట్టి పెంచాడు. దీనివల్ల తగ్గించుకో, మొదటి నుంచి 3,000 రూపాయలు ఇస్తే మీకు ఎంత వస్తుంది? తగ్గించుకుంటూ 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 రావడం వల్ల మీకు ఎంత బొక్క అయిందో మీకు ఎవరికైనా ఉందా? మీ మగవాళ్ళకని తెలుసా? తెలీదు. అదే మోసం, అదే కనికట్టు అంటే సార్, పొలం కనికట్టు. దానివల్ల మీకు ఎంత లాస్ తెలుసా? తగ్గించి తగ్గించడం వల్ల ఒక్కొక్కరికి ఎక్కడ రాశారా? ఇక్కడ ఇలా తగ్గించుకుంటూ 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 రావడం వల్ల మీరు ఇంటికి వెళ్ళి లెక్కేసుకొని చదువుకుని కుర్రాళ్ళు ఉన్నారు కదా, మీ చేతిలో సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, సెల్ ఫోన్ కొట్టండి. కొడితే ఒక్కొక్కరికి 27,550 రూపాయలు బొక్క పెట్టాడు. 27,000 తక్కువ. ఇది మోసం కదా, ఇది దగా కదా, ఇది నమ్మించి మోసం చేయడం కదా. నేను అన్నది కరెక్ట్గా చూసుకో, మీ సెల్ ఫోన్లు ఉన్నాయి చూసుకోండి, చదువుకున్నది అందరూ, అందరికీ దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయి. ఇలాంటి పరిస్థితులన్నీ చూస్తే పైనుంచి ముఖ్యమంత్రిగా ఆదుకోవాల్సిన ముఖ్యమంత్రి ఈ కిందలో డబ్బు తినేస్తుంటే ఇక పరిపాలన ఏం జరుగుతామా? అంటే మీ అందరినీ కోరేది ఏంటంటే, ఈవేళ రేపు రాబోయే రోజుల్లో కూడా మంచి ప్రభుత్వం రావాలా. చంద్రబాబు నాయుడు గారు కొత్త ఏం కాదు, చాలాసార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. నేను కూడా 6-7 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, 4 సార్లు మంత్రి అయ్యాను. నాకు కొత్త కాదు రాజకీయాలు. నిజంగా చెప్తున్నాను, నేను గెలిచిన ఉన్నప్పుడు పేరు కంటే మొన్న నేను ఓడిపోయిన తర్వాత నాకు మంచి పేరు వచ్చింది నాకు. నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టారమ్మా? తప్పు ఇప్పుడు చెప్పుకో మాట్లాడు కదా. సర్పంచ్ డబ్బు ఎవరన్నా తీసుకోవడానికి అడిగాను నేను, నా మీద కేసు ఎన్ని 15 కేసులు పెట్టారమ్మా. అర్ధరాత్రి మా ఇంటి మీద గోడ దూకి ఇంట్లోకి వచ్చి అరెస్ట్ చేశారు. ఏం తప్పు చేశాను? ఒకటే తప్పు, నువ్వు తప్పు చేస్తున్నావు చెప్పాను, దానికి కేసు 15 కేసులు. నేను లెక్క చేయలే, ఏం పీక్కుంటూ పీక్కోన్నాను, నేను పెట్టుకొని పెట్టుకోను. ఆఖరికి ఏం చేశాడు, నా మీద రేపు కేసు పెట్టేశారు. ఏరా ఈ వయసులో రేపు చేయగల ఎంత ఘోరం అండి ఇది. నన్ను భయపించడానికి వాడు నోరు మూసి కూర్చొని భయం పెస్తే నోరు మూసి కూర్చుంటాడు. ఇలాంటివన్నీ పనులు చేశారు, అయినా భయపడలేదు. నేను మీ అందరినీ కోరేది ఏంటంటే, మళ్ళీ నాకు ఆల్రెడీ 66 సంవత్సరాలు వచ్చాయి నాకు.
ఈసారి మనం మళ్ళీ మంచి ప్రభుత్వం తెచ్చుకొని ఉన్న అప్పులన్నీ తీర్చి మళ్ళీ మన ప్రభుత్వాన్ని నడిపించుకోవడం ఒక చక్కటి అవకాశం అంటే చంద్రబాబు నాయుడు రావాల్సిన అవసరం ఉంది. అంచేత మన ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి మాట్లాడుకొని ఈసారి ఎలాగైనా సరే మన ప్రజల కోసం మంచి ప్రభుత్వం రావాలని చెప్పి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. దానికి మీ అందరూ కూడా ఆశీర్వాదం ఇవ్వండి. అంచేత మన పిల్లల భవిష్యత్తు కదా. ఇక పిల్లలు 8 లక్షల మంది కుర్రవాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నారు ఎలక్షన్లో. నువ్వు ఎంతమందికి ఇచ్చారు అడిగాను నేను మొన్న ప్రెస్లో. ఇచ్చారు. అయ్యాను పోతే ఈకేం చేసి అన్నాడు నన్ను. నువ్వే ఇచ్చావు కదా అన్నాడు. అంటే నేను ఏంటి ఇచ్చా చెప్పాను. ఓ ఇచ్చావా, చేపల దుకాణాలు, మటన్ దుకాణాలు, అయ్యా ఉద్యోగాలు, బ్రాందీ షాపులు పనిచేయడం అయ్యా ఉద్యోగాలు అండి. ఇంజనీరింగ్ ఇవాళ చెన్నైలో కానీ బెంగళూరులో కానీ, మొన్న వెళ్ళారు బెంగళూరు పిలిస్తే కొన్ని వేల మంది వచ్చారు మీటింగ్. నా మీటింగ్ ఏంటి బాబు ఇంతమంది ఉన్నారంటే మేము అంతా ఆంధ్రప్రదేశ్ అండి అన్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారంటే చంద్రబాబు టైంలో మాకు ఉద్యోగాలు ఇచ్చారండి. ఒక్కొక్కరు నా పిల్లానికి 1,50,000 రూపాయలు, నాకు 2 లక్షల రూపాయలు జీతం అని చెప్తున్నారు. అదే ఉద్యోగాలు అంటే చేపల దుకాణాలు, బ్రాందీ షాపులు ఉద్యోగాలు అంటే ఇలాగన్నీ కూడా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పారేశారు. మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. అంటే రేపు జరగబోయే ఎలక్షన్లో మా పెద్దలందరం కలిసి ఒకటే మాట మీద వెళ్తాం. ఈ పదవులు శాశ్వతం కాదని తెలుసు. మేము చేసి పనులే శాశ్వతంగా ఉంటాయి తప్పించి మేము శాశ్వతంగా ఉండం. అది అందరికీ తెలిసిన విషయం. ఎన్నాళ్ళు ఉంటాం, ఎవరూ ఉండరు భూమి మీద. అంచేత ఆ విషయంలో మేము వెళ్తున్నాం. ఈ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచన చేసి రేపు జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడికి పట్టం కడితే చంద్రబాబు నాయుడు ఉన్న విజన్తో, అతనున్న ఆలోచన విధానంతో ఈ రాష్ట్రానికి చేసిన అప్పులు తీర్చి మళ్ళీ గాలిలో పెట్టి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ ఇవాళ చాలా సంతోషంగా ఉంది. అలాగే.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.